శ్రీ గణేశాయ నమః. అపర మేధావి ప్రొఫెసర్ కె Nageshwar గారు ఒక వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. శాకాహార హిందుత్వ తమిళనాడులో బీజేపీని ఓడించింది అని థంబ్నెయిల్. అందులో ఉన్న విషయం ఏమిటంటే, కార్తీ చిదంబరం అనే ఆయన తమిళనాడులో వెజిటేరియన్ హిందుత్వ అనేది ఓడించింది అని చెప్పి ఆయన గారు ఏదో పాపం గొప్ప విశ్లేషణ చేసేట. దానికి మన ప్రపంచ మేధావైన ప్రొఫెసర్ కె Nageshwar గారు దాని మీద వీడియో చేశారు. అంటే శాకాహార హిందుత్వ, మాంసాహార హిందుత్వ అంటే హిందువుల్ని రకరకాలుగా విభజించేశారు. ఇప్పుడు వీళ్ళు అనొచ్చు, మీ దాంట్లో వర్ణ వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థ ఉంటే ఉంది, మీరు ఏమైనా తక్కువ తిన్నారా? మరి రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఇన్నేళ్ళైనా మరి ఆ వ్యవస్థను రూపుమాపలేకపోయారా? మరి ఇంకా ఎందుకు అసమానతలు ఉన్నాయి? రకరకాలుగా విభజిస్తారు హిందువుల్ని మాత్రమే. భాషా ప్రాతిపదికన, ప్రాంతం ప్రాతిపదికన, శాకాహార మాంసాహార ప్రాతిపదికన, ఆర్థిక ప్రాతిపదికన, సామాజిక ప్రాతిపదికన, ఇంకా ఎన్ని రకాలు స్త్రీ పురుష ప్రాతిపదికన ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలుగాను హిందువుల్ని మాత్రమే విభజిస్తూ ఇతర మతాలని పల్లెత్తు మాట అనరు. అంటే దీని వెనకాల కారణం ఏమై ఉంటుందంటారు? హిందుత్వం మీద కోపమా, లేదా ఇతర మతాల మీద ఉన్న సాఫ్ట్ కార్నరా, లేకపోతే పరోక్షంగా ఏమైనా ఇతర మతాల వ్యాప్తికి సహకరించడం అని సమాజంలో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ప్రొఫెసర్ గారు ఎవరో కార్తీ చిదంబరం అది అన్నాడు, ఇంకెవరో మూర్తి చిదంబరం ఇది అన్నాడు అని వీడియో చేయడం ఆయన హక్కు కాదనం మనం. ఆయన హక్కులను హరించే హక్కు ఎవరికీ లేదు. అయితే మరి జె సాయి దీపక్ గారు ఏమన్నారని మీరు ఎప్పుడైనా ఇలాంటి వీడియో పెట్టారా? పెట్టరు. ఆనంద రంగనాథన్ గారు ఏమన్నారు అవి పెట్టరు. ఎందుకు? మీ భావజాలానికి అవి విరుద్ధంగా ఉంటాయి కాబట్టి. మీకు అనుకూలంగా ఉన్నట్టుగా చక్కగా హిందువుల మీద హిందుత్వం మీద ఏం మాట్లాడినా ఎవరు ప్రశ్నించరు. అదే ఇతర మతాల మీద మరి మాట్లాడితే ఇబ్బంది వస్తుంది. రాజ్యానికి మతం ఉండడాన్ని హిందూ ధర్మం అంగీకరించడం ఈయనకి ఏదో తెలిసినట్టు, ఈయన ఏదో పెద్ద శాస్త్ర పండితుడిలాగా దిక్కుమాలిన స్టేట్మెంట్లు కొన్ని ఇస్తూ ఉంటారు. సరేనండి, మీరు చెప్పింది నిజమని కాసేపు అనుకుందాం మాట వరుసకి. మరి రాజ్యానికి మతం ఉండడం విషయంలో ఇస్లామిక్ దృక్పథం ఏంటి, క్రైస్తవ దృక్పథం ఏంటి ఎప్పుడైనా చెప్పారా?
ఎందుకు చెప్పలేదు? వాటి మీద మీకు అవగాహన లేదా? లేకపోతే పెంచుకోండి. ఒకవేళ అవగాహన ఉన్నా చెప్పేంత ధైర్యం లేదా? అప్పుడు ధైర్యం పెంచుకోండి. హిందువులకి నీతులు చెప్పి హిందువులను విడదీసి పబ్బం గడుపుకుని మేధావి అని అనిపించుకోవడం కాదు. న్యాయం ఉంటే అందరినీ ప్రశ్నించాలి, లేకపోతే సైలెంట్గా ఉండాలి, లేకపోతే నేను ఫలానా పక్షం అని చెప్పుకోవాలి. నేను వామపక్షిని, నేను హిందుత్వాన్ని ప్రశ్నిస్తాను, నేను హిందుత్వం మీదే మాట్లాడతాను, హిందువులనే నేను నీతులు బోధిస్తూ వాళ్ళని చైతన్యం పరుస్తాను, వామపక్ష చైతన్యం అని చెప్పుకోవాలి. అది చెప్పడం మానేసి నేను పెద్ద ప్రొఫెసర్ని అని చెప్పుకుంటూ ఇలా హిందువుల్ని విభజించే పనులు చేయడం వల్ల ఏమాత్రం ఒకప్పుడు మీకు సాగింది, ప్రజలు ఇప్పుడిప్పుడే మేలుకుంటున్నారు కాబట్టి ఇలాంటి మాటలు మీకు మాట్లాడే హక్కు ఏమి హరించేయర్లేండి ఎవరు, మీరు ఫీల్ అయిపోక్కర్లేదు, ఏదో పెద్ద విక్టిమ్ కార్డు ప్రదర్శించక్కర్లేదు. మిమ్మల్ని ఎవడైనా ప్రశ్నించగానే ఎక్కడలేని కోపం వస్తుంది. మీరు ప్రపంచంలో అందరినీ ప్రశ్నించవచ్చు, మిమ్మల్ని ఎవరు ప్రశ్నించకూడదు, అదనమాట. కాబట్టి హిందువుల్ని రకరకాలుగా విభజించే మేధావులతో తస్మాత్ జాగ్రత్త. అందరూ కూడా తప్పనిసరిగా హిందుత్వ చిహ్నాలు అయినటువంటి బొట్టుని అలాగే భారతీయ వస్త్రధారణని కలిగి అప్పుడప్పుడైనా సరే ఏదో ఒక స్తోత్రాన్ని చదవడమో వినడమో చేస్తూ రోజు చక్కగా ఒక 10 నిమిషాలైనా రామనామస్మరణ చేద్దాం. జై శ్రీరామ్.